ఫ్రెండ్స్, బీర్ల ఐలయ్యపై అనర్హత వేటు, తీవ్ర టెన్షన్లో సీఎం. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ని కామెంట్ చేయండి. లైక్ని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యపై అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా దాఖలు చేసిన అఫిడవిట్లో తప్పుడు వివరాలు పేర్కొన్నందుకు అనర్హత వేటు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఉద్దేశపూర్వకంగా తప్పు చేయలేదని పేర్కొంటూ బీర్ల ఐలయ్య న్యాయవాది కోర్టులో అఫిడవిట్ దాఖలు చేశారు. దీనిపై ఫిర్యాదుదారుడు కూడా అఫిడవిట్ దాఖలు చేయడంతో కేసు విచారణ ఆసక్తికరంగా మారింది. అయితే ఈ నెల 22న నాంపల్లిలోని ప్రజాప్రతినిధుల కోర్టులో విచారణ జరగనుంది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఆలేరు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన బీర్ల ఐలయ్య తన నామినేషన్తో పాటు అఫిడవిట్ దాఖలు చేశారు. అయితే ఆ అఫిడవిట్లో తప్పుడు సమాచారం పొందుపరిచారని ఆరోపిస్తూ అదే నియోజకవర్గానికి చెందిన బొడుసు మహేష్ అనే సామాజిక కార్యకర్త నిరుడు జూన్లో అదే హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే బీర్ల ఐలయ్యపై ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్న భూములు ఆయనకు చెందినవి కావని, పైగా తన భూములను దాచారని తెలిపారు. అయితే దీనిపై 3 వారాల్లో నిర్ణయం తీసుకోవాలని రాష్ట్ర ఎన్నికల కమిషన్ను ఆదేశించిన హైకోర్టు ఆ తర్వాత ఫిర్యాదుదారుడు ఐలయ్యకు నోటీసులు జారీ చేసింది. Thank for watching friends.